పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని, బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం డిమాండ్ చేస్తుంది. ఈరోజు ముప్పై మూడు జిల్లాల నుంచి అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర నాయకులు, దాదాపు ఎనభై కుల సంఘాలు, ఇరవై రెండు బీసీ సంఘాలు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంను బ్రహ్మాండంగా దిగ్విజయం చేసినందుకు వారందరినీ హర్ష హర్షం వ్యక్తం చేస్తూ, బీసీలను అన్ని రాజకీయ పార్టీలు ఓటర్లుగానే చూస్తున్నారు తప్ప వాటాదారులుగా ఈ దేశంలోని పౌరులుగా అందరూ సమానమని చూడడం లేదు. అందుకే బీసీలు తిరుగుబాటు చేసి ఎక్కడికక్కడ ఈ పార్లమెంట్ ఎంపీకి నిలబడ్డోళ్ళను నిలదీయాలి గ్రామాలలోకి వస్తే, అదేవిధంగా మండలాలలో, నియోజకవర్గాలలో నిలదీసి బీసీ బిల్లు పెట్టాలి, బీసీల వాటా బీసీలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయడానికి ఎంపీలందరినీ ఒత్తిడి చేయాలని చెప్పి ఈ సభ నిర్ణయించింది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయితే కూడా ఈ దేశంలో బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగలే. అన్ని కుల సంఘాలు అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉద్యోగ రంగంలో పదహారు శాతం, రాజకీయ రంగంలో పద్నాలుగు శాతం, ప్రైవేట్ ఉద్యోగాలలో రెండు శాతం, న్యాయ వ్యవస్థలో ఒక శాతం, కార్పొరేట్ పారిశ్రామిక రంగంలో ఒక శాతం కూడా లేదు. యాభై ఆరు శాతం జనాభా కలిగినటువంటి బీసీలకు ఇంత తక్కువ ప్రాతినిధ్యం ఉంటే ఇదెట్ల ప్రజాస్వామ్యం అని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మాకు అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు, మమ్మల్ని మా ఓట్లతోటి మీరు మంత్రులై, ప్రధానమంత్రులై, ముఖ్యమంత్రులై మాకు అన్యాయం చేస్తున్నారని ప్రతి బీసీ రోజు పార్టీలను, ప్రభుత్వాలను నిలదీస్తున్నారు. మీరు కనుక దారికి రాకపోతే ప్రపంచంలో అన్ని దేశాల్లో తిరుగుబాట్లు వచ్చాయి, విప్లవాలు వచ్చాయి. చైనాలో తిరుగుబాటు వచ్చింది, విప్లవం వచ్చింది. రష్యాలో తిరుగుబాటు వచ్చింది, విప్లవం వచ్చింది. ఫ్రెంచ్లో దోపిడికి, పీడనకు, వివక్షతకు, అసమానతలకు వ్యతిరేకంగా అనేక దేశాల లోపల ఈ తిరుగుబాట్లు వచ్చాయి. భారతదేశంలో కూడా అసమానతలు, అన్యాయాలు, దోపిడీ, పీడన, వివక్షతలకు వ్యతిరేకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ పార్టీలన్నీ, ప్రభుత్వాలను ఇచ్చారు. పార్టీల ముసుగులో, ప్రభుత్వాల ముసుగులో పేద ప్రజల గొంతు నొక్కుతున్నారు మీరు. ఖబర్దార్, మీరు మార్చుకోకపోతే ఈ దేశంలో తిరుగుబాటు తప్పదు. మా వాట మాకు ఇవ్వండి అన్ని రంగాలు. ఇది ప్రజాస్వామ్యం, ఇది రాజరిక వ్యవస్థ కాదు. ఈ ప్రజాస్వామ్యంలో అన్ని కులాలకు, అన్ని సామాజిక వర్గాలకు జనాభా ప్రకారం వాటా ఇవ్వాలి. ఈ దేశం భారతమాత బిడ్డలకు, ఒక తల్లి బిడ్డలకు, తల్లి తండ్రులు తమ పిల్లలకు సమాన వాటా ఇస్తారు.
కానీ భారతమాత బిడ్డలకు సమానమైన వాటా దొరుకుతలేదు. బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది, దళిత బిడ్డలకు అన్యాయం జరుగుతుంది. మా వాటా మాకు ఇవ్వాలని చెప్పి మేమంతా మేమెంతో మాకంత జనాభా ప్రకారం వాటా ఇవ్వాలని జరిగే ఈ పోరాటంలో కుల సంఘాలు, బీసీ సంఘాలు, నాయకులు అందరూ కూడా రావాలి. ఎందుకంటే కేంద్రంలో చాలా బడ్జెట్ ఉంది. ఒక్కొక్క ఇంటికి ఇరవై లక్షలు ఇస్తే కూడా సరిపోగా ఇంకా మిగులుతుంది. ఇరవై లక్షలు ప్రతి కుటుంబానికి ఇచ్చి అభివృద్ధి చేయాలి, ఇల్లు కట్టియాలి, ఇళ్ళ జాగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, ఉపాధి పథకాలు పెట్టాలి. ఈ కుటుంబాలను ఆదుకొని పేదరికం నిర్మూలించి వీళ్ళందరినీ అభివృద్ధి చేయాలని చెప్పి మా పోరాటం. మాది ఆకలి పోరాటం కాదు, ఆత్మగౌరవ పోరాటం. సమాజంలో మా వాటా అన్ని రంగాల్లో ఇవ్వాలని పోరాడుతున్నాం. మీరు అందరూ ఈ పోరాటంలో కుల సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు ఎంతోమంది తమ సొంత పనులు మానుకొని బీసీల కోసం పోరాడుతున్నారు. ఇప్పుడు ఇక ముందు జరిగేది రాజ్యాధికారం జరిగే పోరాటం లోపల పార్టీలు, కుల సంఘాలు అన్నింటినీ కూడా కట్టుకొని మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేద్దామని మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ పిల్లలు చదువుకోవాలి, మీ పిల్లలకు పెద్ద పెద్ద ఉద్యోగాలు రావాలి, కలెక్టర్లు కావాలి, డాక్టర్లు కావాలి, పెద్ద ఆఫీసర్లు కావాలని జరిగే ఈ పోరాటంలో మీరు బంగ్లాలు కట్టుకోవాలి, మీరు కార్లలో తిరగాలని బీసీలు జరిగే బీసీలు జరిపే ఈ పోరాటంలో బీసీలు అందరూ పాల్గొని పెద్ద విప్లవం తీసుకురావడానికి సిద్ధంగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.